తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పన్నెండు పౌర్ణమి తిథులు వస్తాయి. హిందూ మతంలో అన్ని పౌర్ణమిల కంటే గురు పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది అని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈసారి గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాలలో మీరు ఈ పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పౌర్ణమి రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, సత్యనారాయణ స్వామి దేవుళ్లను పూజించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. అలాగే ఆర్థిక పరమైన కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. పౌర్ణమి రోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అంతేకాదు, ఈ రోజున శని దేవుని ప్రత్యేక అనుగ్రహం కూడా లభిస్తుంది. పౌర్ణమి రోజున గంగా జలంలో పాలను కలిపి చంద్రునికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న నరదృష్టి అలాగే ప్రతికూల శక్తులు తొలగిపోయి మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున తెల్లని వస్త్రాలను, పాలు, పాల పదార్థాలతో చేసిన మిఠాయిలను నిరుపేదలకు దానం చేయడం వల్ల మీకు వెయ్యి రెట్లు పుణ్యఫలం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున గురువుకు సంబంధించిన పురాణాలను లేదా భగవద్గీతను పఠించడం వల్ల మీకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా విద్యార్థులకు విద్యారంగంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఓ వ్యక్తి తన జాతకంలో గురు దోషాన్ని కలిగి ఉంటే guru purnima రోజు బృహస్పతి మంత్రాన్ని జపిస్తే మంచిది. ఓం బృహస్పతాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని మూడుసార్లు జపించాలి. దీన్ని జపించడం ద్వారా గురు దోషం తొలగుతుందని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గులాబీ రేకులు ఆనందానికి మరియు సంపదలకు గుర్తు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి పౌర్ణమి నాడు స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద రెట్టింపు అవుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోవాలంటే పూర్ణిమ రోజు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఒక్క రూపాయి నాణాన్ని ఈ దీపంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంటి దారిద్ర్యం తొలగిపోవడంతో పాటు ఇంటిలోని నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. పౌర్ణమి రోజున సాయంత్రం స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఆ పొగను ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో నుంచి నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీంతో పాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్యబంధంలో గొడవలు రాకుండా ఉంటాయి.
మీ జాతకంలో శని దోషం ఉండి పనిలో ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతుంటే పూర్ణిమ రోజు నూట ఎనిమిది తులసి ఆకులపై పసుపు చందనంతో రామ అనే నామాన్ని రాయండి. రావి చెట్టు ఎంతో విశిష్టత కలిగినది. పౌర్ణమి నాడు రావి చెట్టును పూజించటం వల్ల శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. రావి చెట్టును పూజించడమే కాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి వాటిపై దీపం వెలిగించడం ద్వారా శాప, దోష, కర్మ ఫలితాలు తొలగిపోతాయి. అలాగే పూర్వజన్మల పాపాల నుండి కూడా విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మీ సంపద పెరగాలంటే పౌర్ణమి రోజున పదకొండు యాలకులను తీసుకుని పసుపు దారంతో మాలలాగా కట్టి తర్వాత ఈ యాలకుల మాలను అమ్మవారి చిత్రపటానికి సమర్పించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది పెరుగుతుంది. మీ చేతిలో డబ్బు నిలవాలంటే పౌర్ణమి నాడు ఒక్క రూపాయి నాణెంను నీటితో శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఈ రూపాయి నాణెంని అమ్మవారి పూజలో పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి నాణెంని ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ పర్సులో లేదా జేబులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ చేతిలో డబ్బు నిలుస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఉత్తర దిక్కును సంపదల దేవుడుగా పరిగణించబడే కుబేరుని దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి మీరు డబ్బును ఎల్లప్పుడూ వాస్తు ప్రకారం ఉత్తర దిశలో ఉంచాలి. ఇది మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది, సంపదను రెట్టింపు చేస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున నల్లని రంగు వస్త్రాలను ధరస్త మిమ్మల్ని దంద్రం వెంటాడుతుంది. ఈ పవిత్రమైన రోజున మద్యం, మాంసం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈ రోజున ఎవ్వరిపైనా కోపం ప్రదర్శించకూడదు. వీలైనంత మేరకు ఉదయం నుండి రాత్రి వరకు మీ మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. పౌర్ణమి నాడు స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులను మాత్రం అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక మహిళలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శని దేవునికి సంకేతం. guru purnima అనేది గురువు శిష్యుల మధ్య విశ్వాసానికి ప్రతీకగా భావిస్తారు. అందుకే ఈ రోజున గురువు ఆరాధన చాలా ముఖ్యమైనది. ఈ పవిత్రమైన రోజున గురువు గారి పాదాలను కడిగి ఆశీస్సులు తీసుకోండి. ఓం గురవే నమః, ఓం శ్రీ బృహస్పతి నమః. అలాగే గురు మంత్రాలను తప్పకుండా జపించాలి. గురు పూర్ణిమ రోజున మీ గురువుకు కొత్త బట్టలు ఇవ్వచ్చు. తల్లిదండ్రులను కూడా తొలి గురువులు అంటారు. కాబట్టి వారిని కూడా ఈరోజు ఒక చోట కూర్చోబెట్టి వారి చుట్టూ ప్రదక్షిణలు చేసి వారి పాదాలను తాకి వారి ఆశీస్సులు తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు విష్ణుమూర్తిని అనుగ్రహాన్ని కూడా పొందుతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు జీవితాంతం సుఖ సంతోషాలతో ఉంటారు అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.